0% commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, అలానే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎవరి హవా నడవబోతుంది, ఈ అంశం పైన దేశవ్యాప్తంగా ఆసక్తి ఉన్నటువంటి పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో అయితే తెలంగాణలో ఎవరు ఎక్కువ ఎంపీ సీట్లు గెలవబోతున్నారు, అలానే ఆంధ్రప్రదేశ్లో ఎంపీ సీట్లు ఎక్కువ ఎవరు గెలుస్తారు, అధికారంలోకి ఎవరు రాబోతారు, ఈ ప్రశ్న అందరినీ తొలిచేస్తున్నటువంటి అంశం. తాజాగా ఇండియా టీవీ తన సర్వేకి సంబంధించినటువంటి నివేదికని వెలువరించింది. ఇప్పుడు ఇది రాష్ట్రంలో చర్చనీయాంశం అవుతుంది. మరోవైపు దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏ హవాకి సంబంధించినటువంటి స్పష్టతను ఇచ్చే విధంగా ఈ సర్వే ఉండడంతో దీనిపైన ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. అసలు ఇండియా టీవీ ఎలాంటి సర్వే చేసింది, దీనికి సంబంధించినటువంటి విశేషాలు ఏంటి, అలానే నంబర్స్ విషయంలో ఎవరికి అనుకూలంగా ఉందనేటువంటి అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇండియా టీవీ రిలీజ్ చేసినటువంటి సర్వే నివేదిక అంశాలను కనుక మనం పరిశీలించి చూస్తే తెలంగాణకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి చర్చ ఎక్కువగా జరుగుతుంది. మొత్తం మీద ఎన్డీఏ కూటమి 400 పైగా సీట్లు దక్కించుకునేటువంటి ప్రణాళికను పదే పదే చెబుతున్నటువంటి నేపథ్యంలో ఈ సర్వే పైన ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఓవరాల్ సర్వేకి సంబంధించి దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా ఇండియా టీవీ, అలానే మనకి ఇప్పుడు అర్థమవుతున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఇండియా టీవీతో కలిసి సిఎన్ఎక్స్ సర్వే చేసింది. ప్రతి సందర్భంలో కూడా వీళ్ళే సర్వేలు రిలీజ్ చేసేటువంటి వెసులుబాటు ఉంది. ఈ నేపథ్యంలోనే సిఎన్ఎక్స్ గ్రూప్తో కలిసి ఇండియా టీవీ సర్వే చేసింది. దక్షిణాది రాష్ట్రాల్లో మొత్తం 130 లోక్సభ స్థానాల్లో ఎవరి హవా ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి అంశాల్ని ఇందులో విశ్లేషించేటువంటి ప్రయత్నం చేశారు. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి పరిస్థితి ఉంది, ఎవరు అధికారంలోకి వచ్చేటువంటి సంకేతాలు ఉన్నాయి, ఈ అంశాలను కూడా మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక జాబితాని ఇక్కడ రిలీజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆ జాబితాని కనుక ఒకసారి పరిశీలించి చూస్తే ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ సాధించబోయేటువంటి స్థానాలు అంటే తెలంగాణతో పోల్చి చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆసక్తి ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఇండియా టీవీ ఇస్తున్నటువంటి సర్వే, ఇండియా టీవీ సిఎన్ఎక్స్ ఇస్తున్నటువంటి సర్వే రిపోర్టు ప్రకారం ఇది చూస్తే ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి అంశం, వైఎస్ఆర్సీపీ 15 స్థానాలని, 15 లోక్సభ స్థానాలని గెలవబోతోంది. ఇది ఇండియా టీవీకి సంబంధించి ఇండియా టీవీ సిఎన్ఎక్స్ గ్రూప్ చాలా కాలంగా ఇండియా టీవీతో కలిసి సర్వేలు చేస్తున్నటువంటి సంస్థ. సో దక్షిణాది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఏ పార్టీకి హవా ఉందనేటువంటి విషయాన్ని చెబుతూనే ఎన్డీఏ కూటమి ప్లస్ ఐఎన్డీఐఏ కూటమి ఈ రెండింటికి ఉన్నటువంటి బలాల్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం ఇండియా టీవీ సర్వే చేసింది. అందులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి లోక్సభ స్థానాల విషయంలో వైఎస్ఆర్సీపీ అత్యధికంగా మరొకసారి గెలవబోతుంది. అలానే తెలుగుదేశం కూటమి అంటే టీడీపీ ప్లస్ Janasena, ఇక్కడ Janasena ను మాత్రమే కలిపి అధ్యయనం చేసినటువంటి పరిస్థితి ఉంది. 10 సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా అంచనాల ప్రకారం చూస్తే, నంబర్ ప్రకారం చూస్తే ఇది, కానీ అంచనా వేసిన దాని ప్రకారం చూస్తే 15 నుంచి 18 సీట్లు ఇక్కడ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అలానే 6 నుంచి 10 సీట్లు ఇక్కడ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇది ఓవరాల్ అంచనా. ఇక కాంగ్రెస్, బీజేపీ విడివిడిగా పోటీ చేసేటువంటి క్రమంలో రెండు పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్లో సున్నాలకే పరిమితం అవుతాయి. అంటే కూటమికి సంబంధించినటువంటి పరిణామంగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం కానీ వైసీపీ కానీ లేకుండా ఉంటే జరిగేటువంటి పరిణామం ఈ విధంగా రాబోతుంది రిజల్ట్ అనేటువంటి మాట చెప్తున్నారు. అలానే అసెంబ్లీకి సంబంధించి చెప్పినటువంటి అంచనాల్ని ఒకసారి మనం పరిశీలించి చూద్దాం. ఎందుకంటే ఓవరాల్గా ఇక్కడ పార్లమెంటరీ స్థానాలను దృష్టిలో పెట్టుకునే ఈ సంస్థ సర్వే నిర్వహించింది. అలానే నియోజకవర్గాల వారీగా అన్ని నియోజకవర్గాల్ని టచ్ చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర అసెంబ్లీలో ఎలాంటి ప్రభావం ఉండబోతుంది అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ అంచనా వేశారు. 105 నుంచి 126 స్థానాలు దక్కించుకోవడం ద్వారా వైసీపీ ఆంధ్రప్రదేశ్లో మరొకసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందనేటువంటి మాట ఇండియా టీవీ సర్వే చెబుతోంది. ప్రధానంగా పొత్తుల విషయంలో ఒక స్పష్టత లేకపోవడం, అలానే రాష్ట్రంలో రాజకీయం నడిపించేటువంటి క్రమంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ సారథ్యంలో Janasena పార్టీ మాత్రమే కలిసి రావడం, బీజేపీ పొత్తుపైన స్పష్టత లేకపోవడం, ఇవన్నీ కూడా గందరగోళపరిచేటువంటి అంశాలుగా ఈ సర్వే ద్వారా చెబుతున్నటువంటి మాట. కాబట్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే ఒక అడ్వాంటేజ్ వైసీపీకి రాబోతుంది. వైసీపీ 105 నుంచి 126 స్థానాలను దక్కించుకోవడం ద్వారా ఇక్కడ గెలుపు బావుట ఎగరేసేటువంటి అవకాశం ఉంది. అలానే లోక్సభ స్థానాలకు సంబంధించి, లోక్సభ సీట్లకు సంబంధించి కూడా ఒక స్పష్టత ఉంది. 15 సీట్లు, అధిక సీట్లు వైసీపీ గెలిచేటువంటి ఛాన్సెస్ ఉంది. ప్రభుత్వ వ్యతిరేకత, వివిధ అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రతిపక్షాల్లో అనైక్యత ఉండడం అనేది వైసీపీ కలిసి వచ్చేటువంటి అంశం అని చెప్తున్నారు. ఆ క్రమంలోనే మొత్తం 25 పార్లమెంట్ స్థానాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో 15 సీట్లు వైసీపీకి, 10 సీట్లు టీడీపీ జనసేనకి, మిగతా ఏ పార్టీకి కూడా స్పేస్ ఉండేటువంటి అవకాశం లేదని తేల్చి చెప్తుంది ఇండియా టీవీ సర్వే. ఇక తెలంగాణ పరిస్థితిని కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటువంటి పరిణామాలు, అంటే తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలానే ఎన్నికలకి సంబంధించినటువంటి అంశాలు, ముఖ్యంగా ఈ ఎన్నికలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చాలా కీలకమైనటువంటి ఎన్నికలను భావిస్తున్నటువంటి తరుణంలో ఇక్కడ ఎటువంటి ప్రభావం చూపబోతుంది అనేటువంటి అంశాన్ని కూడా ఇండియా టీవీ సర్వే ద్వారా తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసింది. ఆ సర్వే ఫలితాలను కూడా ఒకసారి మనం చూద్దాం. తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి. 17 లోక్సభ స్థానాల్లో బీజేపీ, భారతీయ జనతా పార్టీ 5 స్థానాలు గెలవబోతుందని ఇండియా టీవీ అంచనా వేసింది. 5 స్థానాలు అంటే గత ఎన్నికల్లో, అంటే 2019 ఎన్నికల్లో చూస్తే తెలంగాణలో బీజేపీకి ఆల్రెడీ 4 సిట్టింగ్ స్థానాలు ఉన్నటువంటి పరిస్థితి. ఒక స్థానం మెరుగుపరుచుకోవడం ద్వారా ఈసారి బీజేపీ 5 స్థానాలు దక్కించుకుంటుంది అనేటువంటి మాట ఈ సర్వే చెబుతుంది. ఇక గతంలో ఒక వెలుగు వెలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ కేవలం 2 స్థానాలకే పరిమితం కాబోతుంది అనేటువంటి సంకేతాలు ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చింది. ఇక కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 9 స్థానాలను గెలుచుకోబోతుంది. గత ఫలితాలను బట్టి చూస్తే కనుక కేవలం 3 స్థానాలకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈసారి 9 స్థానాలు గెలవబోతుంది. ఇక ఎంఐఎం తన స్థానాన్ని నిలబెట్టుకోబోతుంది అనేటువంటి అంచనా ఇండియా టీవీ వేసింది. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వే వేసినటువంటి పరిస్థితి. ఇది తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి. అయితే ఓవరాల్గా దక్షిణాది రాష్ట్రాల పరిస్థితిని, స్థితిగతులు కనుక గమనించి చూస్తే ఎన్డీఏ కూటమికి ఆశించినంత లబ్ధి చేకూరేటువంటి అవకాశం కనిపించడం లేదు. అలానే కర్ణాటకలో మినహా మిగతా అన్ని చోట్ల, కర్ణాటకలో మొత్తం 28 లోక్సభ స్థానాలు ఉన్నాయి. 28 లోక్సభ స్థానాల్లో బీజేపీ 22 స్థానాలు గెలిచేటువంటి అవకాశం ఉంది అనేటువంటి మాటని ఈ సర్వే తేల్చి చెబుతోంది. అలానే అక్కడ అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ భారీగా లోక్సభ స్థానాల విషయంలో నష్టపోతోంది మళ్ళీ అనేటువంటి అంచనా వేసింది. అంటే ఓవరాల్గా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి 130 లోక్సభ స్థానాల్లో అధిక శాతం కాంగ్రెస్ కూటమికి సంబంధించి లేదా కాంగ్రెసేతర పక్షాలకు సంబంధించినటువంటి సీట్లే గెలిచేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా బీజేపీ 38 స్థానాలు కనుక దక్షిణాదిలో దక్కించుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఎన్డీఏ కూటమి, ఐఎన్డీఐఏ కూటమికి సంబంధించి కానీ ఇతర పక్షాల లెక్కను కానీ చూస్తే 60 సీట్లు దక్కేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే దక్షిణాదిలో మాత్రమే బీజేపీకి కొంత ప్రతికూలత ఉంది. జాతీయ స్థాయిలో ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో అనేటువంటి సంకేతాలని ఐఎన్డీఐఏ కూటమికి సంబంధించి కూడా, అంటే ఎన్నికల ఫలితాల తర్వాత మళ్ళీ ఎవరెవరు ఎవరితో కలుస్తారనేది కూడా ఇక్కడ ఆసక్తికరమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి ఇది. ఆంధ్రప్రదేశ్లో మరొకసారి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని ఇండియా టీవీ సర్వే చెబుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ 3 నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఎలాంటి పట్టు అయితే చూపించిందో అలాంటి పట్టే చూపించడానికి ఎక్కువ ఆస్కారం కల్పిస్తోంది. అలానే బీఆర్ఎస్ పార్టీ నామమాత్రంగా మారిపోయేటువంటి సంకేతాలు ఉన్నాయని ఇండియా టీవీ సర్వే చెబుతోంది.